కలెక్టరేట్కు మార్చిన చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని సిరిసిల్లాకు వెంటనే. జిందాబాద్ సిఐటియు. కార్మికులందరికీ వెంటనే యారన్ సబ్సిడీ డబ్బులను, యారన్ సబ్సిడీ డబ్బులు రానటువంటి కార్మికులకు వెంటనే డబ్బులు. జిందాబాద్ సిఐటియు. పవర్లూమ్ కార్మికుల ఐక్యత.
परदेशी लोग को यारन सब्सिडी परदेशी लोग को यारन సబ్సిడీ।
देना है। పవర్లూమ్ కార్మికులకు యారన్ సబ్సిడీని వెంటనే, యారన్ సబ్సిడీ రాని
జౌళి శాఖను
కొనసాగించాలి, కొనసాగించాలి.
జౌళి శాఖ ఆఫీసు బీవై నగర్లోనే ఉండాలి, ఉండాలి.
సిఐటియు. అందించాలి. సబ్సిడీ కార్మికులకు అందించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి మార్చాలి. కలెక్టరేట్ నుంచి మార్చాలి, చాలి. యారన్ సబ్సిడీ డబ్బులు కార్మికులందరికీ. బతుకమ్మ చీరలకు సంబంధించి మరి కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీ ఇంకా కొంతమంది కార్మికులు రాలేదు. అందించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ, అదేవిధంగా వెంటనే కాలయాపన చేయకుండా కార్మికులందరికీ యారన్ సబ్సిడీ డబ్బులు అందించాలని, అదేవిధంగా కార్మికులకు మరి చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని అందుబాటులో, సిరిసిల్లాలో అందుబాటులో ఉన్నటువంటి కలెక్టరేట్కు మార్చింది కాబట్టి దానివల్ల కార్మికులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని యథావిధిగా సిరిసిల్లాకే మార్చాలనే తదితర డిమాండ్ల మీద ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతిపత్రాలు అందించడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే 2023 సంవత్సరం బతుకమ్మ చీరలకు సంబంధించి 10% యారన్ సబ్సిడీ డబ్బులు గత నెల రోజుల క్రితము కొంతమంది కార్మికుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మరి స్థానికంగా ఉన్నటువంటి ఇంకా 1400 మంది కార్మికులకు, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి 400 మంది కార్మికులకు, టెక్స్టైల్ పార్క్ సంబంధించినటువంటి 300 మంది, మొత్తం 2200 మంది కార్మికులకు ఇంకా సబ్సిడీ డబ్బులు రావాల్సి ఉంది. మరి సబ్సిడీ డబ్బులు అందించాలని అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక చేనేత జౌళి శాఖ అధికారులకు కావచ్చు, హైదరాబాద్ ఉన్నతాధికారులకు అడిగినప్పటికీ కూడా రేపు మాపు అంటూ దాట వేస్తూ కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుత పరిస్థితుల్లో కార్మికులకు యారన్ సబ్సిడీ రాకపోవడంతో తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి సబ్సిడీ డబ్బులు వస్తే ఒక్కొక్కరికి 15 నుంచి 20 వేల రూపాయలు వస్తే మరి వాళ్ళకు కొంత ఆర్థిక వెసులుబాటు దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారుల మొండి వైఖరి వెన్నాడి వెంటనే నిర్లక్ష్యం వహించకుండా ఈరోజు రేపటిలోగా కార్మికులందరికీ కూడా యారన్ సబ్సిడీ అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మొదటి విడత అందించిన దానిలో కూడా ఇతర రాష్ట్రాల కార్మికులకు సంబంధించిన యారన్ సబ్సిడీ ఏదైతే ఉందో ఎవరికి కూడా అందించలేదు. గతంలో 5 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు బతుకమ్మ చీరల బట్ట ఉత్పత్తిలో భాగస్వామై పనిచేస్తున్నా కూడా వారికి మరి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఆపినటువంటి పరిస్థితి ఉంది. వారికి కూడా వెంటనే మరి ఆపకుండా ఇతర రాష్ట్రాల కార్మికులకు కూడా యారన్ సబ్సిడీ వెంటనే అందించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టెక్స్టైల్ పార్క్లో చూసుకున్నట్లయితే దాదాపు 300 మంది కార్మికుల ఉత్పత్తి వివరాలు కూడా అక్కడ యజమానులు ఇవ్వడంలో నిర్లక్ష్యంగా వేస్తున్నారు. ఇప్పటికే వారిపై చర్యలు తీసుకొని వెంటనే వివరాలు అందించి యారన్ సబ్సిడీ అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి కార్మికులకు వేలాది మంది పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులకు అనేక సంవత్సరాలుగా అందుబాటులో ఉంటూ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని గత కొన్ని నెలలుగా ఇక్కడ కలెక్టరేట్కు మార్చడం జరిగింది. ప్రతి సంక్షేమ పథకానికి కావచ్చు, యారన్ సబ్సిడీ, త్రిప్టు నేతల మీద ఏ సమస్య వచ్చినా కూడా ఇంత దూరం 10 కిలోమీటర్ల దూరం రావాలన్నా కూడా దూరభారంతో పాటు వాళ్ళకి పని కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడికి మార్చినటువంటి చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని యథావిధిగా సిరిసిల్లాలోని బివై నగర్లోనే కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ 2-3 రోజులకు యారన్ సబ్సిడీ కార్మికులందరికీ అందించకుంటే కనుక రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మరి సిఐటి పౌరులు వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
झारखंड से, झारखंड और यूपी वाले और बिहार वाले को सब्सिडी रोक के रखा है। पहले जो गवर्नमेंट था वो टाइम पे दे देता था। इस बार जो गवर्नमेंट आया वो 23 का सब्सिडी हम लोगों को रोक के रखा है। यहाँ का आदमी को मिल गया है, लेकिन हम लोगों को नहीं मिला। यहाँ का थोड़ा आदमी को यहाँ का भी रोक के रखा है, लेकिन हम लोगों को नहीं मिला है। कई बार हम लोग जोली शाखा गए और आप अपना सीआईटी ऑफिस गए, लेकिन बार बार पता नहीं कितना लेटर दे चुके हैं, लेकिन कुछ बोल ही नहीं रहा। इसको सब्सिडी मिलना चाहिए, मिला है तो हम लोगों को भी मिलना चाहिए सब्सिडी। पर सब काम किया है।
जब गवर्नमेंट
वो भी अपना गवर्नमेंट का माल चलाए, हम लोग भी अपना गवर्नमेंट का माल चलाए, हम लोग भी साड़ी बना के दिए, लेकिन वो सबको मिल गया है, आधा आदमी को मिला है, थोड़ा आदमी को, हम लोगों को पूरा रोक के रखा है बिल्कुल। 450-500 आदमी को बाहर वाले को रोक के रखा है, तो हम लोगों को सब्सिडी मिलना चाहिए।